ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గవ్వల శాస్త్రం చూస్తామండి. ద్వాదశ రాశిలో మేషరాశి నుంచి పెడితే మీనరాశి వరకు ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. మొదటగా మేషరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో గవ్వలు వేసి చూద్దామండి. ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహాదశ గవ్వలు పడ్డాయండి. చంద్రమహాదశ గవ్వలు అంటే మాత్రం తల్లి తరపు వారి నుంచి చాలా వరకు మంచిగా ఉంటుందండి. వివాహం అయిన వారు కావచ్చు, వివాహం కాని వారు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ తల్లి ప్రేమ చాలా వరకు సహకారం ఉంటుంది. అలాగే స్త్రీ సహకారం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా మాత్రం స్త్రీ సహకారం ఉంటుంది, పురుషులకు కూడా స్త్రీ సహకారం ఉంటుంది. చంద్రమహాదశ అంటే మాత్రం ఆలోచన శక్తి అధికం ఉంటుందండి. వారి పేరు మీద అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు. ఎటువంటి సమస్య అయినా సరే తీర్చుకునే యోగం ఉంటుంది. అని రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం అయితే శుభయోగం పడ్డదండి వారి పేరు మీద. కాకపోతే నీలాప నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చంద్రుడి మీదనే చాలా వరకు మాత్రం చంద్రుడిని చూసినందుకు మాత్రం వినాయక చవితి ఘడియలో ఎట్లా నీలాప నిందలు ఉన్నాయి, చంద్రగ్రహం ప్రకారం చంద్రదోషం ఉన్న వారికి నీలాప నిందలు వస్తాయి. ఈ రాశి వారికి మాత్రం చంద్రుడు శుభస్థానంలో ఉన్నాడు. కానీ మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం శుభస్థానంలో ఉన్నాడు. జాతక శాస్త్ర ప్రకారం మాత్రం పంచాంగ శాస్త్ర ప్రకారం చంద్రస్థానం మంచిగా లేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ధన విషయంలో మాత్రం మంచి నీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం వస్త్ర వ్యాపారం, బియ్యం వ్యాపారం, ముత్యాల వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. కానీ మాత్రం వీరి జాతకాన్ని వస్త్రధారణ విషయంలో మాత్రం వైట్ రంగు కలర్ ఒకటి, రెండవది మాత్రం వీరి జాతకంలో పాల వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ఎరుపు వస్త్రం చాలా వరకు మంచిది. వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. ముఖ్యంగా చంద్రుడి మీద కూడా మాత్రం చంద్రగ్రహణం పట్టుకుని ఉంటుంది కాబట్టి కొన్ని నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా రాజకీయ రంగం ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సెలబ్రిటీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దారిద్ర బాధలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. పంచాంగ శాస్త్ర ప్రకారం వీరికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. కానీ మాత్రం ఇప్పుడు నడుస్తున్న గవ్వల శాస్త్ర ప్రకారం అయితే శుభస్థానం ఉంది. నెల అయితే చాలా వరకు యోగ బలం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలు వేస్తే మాత్రం 4 గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వీరికి మాత్రం అంతగానో మచ్చుబాటు రాదండి. వీరి జాతక బలానికి రాహు మహాదశ, ఎక్కడ పోయినా మాత్రం వీరికి విరోధాభావాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. కానీ వీరు ఎంత ఉల్లాసంగా ఉన్నా వీరు ఉల్లాసాన్ని మాత్రం నిరుత్సాహపరిచేటోళ్ళు ఉంటారు. ఇది చేసే పని ఎంకరేజ్ చేయకుండా మాత్రం ఇబ్బందులు పెట్టేవారు ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే లేనిపోని నీలాపనందలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సంసార విషయంలో, కళ్యాణ విషయంలో, శుభకార్య విషయంలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పనులు వాయిదా పడతాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం రాహుగ్రహ దోషం ఉన్నందువలన మాత్రం ఏమేమి చిక్కులు వస్తాయంటే అండి, ఒకటి ఆరోగ్యపరంగా చిక్కులు వస్తాయి, రెండవది పేరు బదలామవుతుంది, మూడవది మాత్రం నమ్మిన వారు ద్రోహం చేస్తారు, నాలుగవది మాత్రం సౌఖ్యం ఉండదు. అంటే కళ్యాణమైన వరకు సౌఖ్యం ఉండదు, కళ్యాణం కాని వారికి కూడా సౌఖ్యం ఉండదు, విద్యార్థులకు విద్యా సౌఖ్యం ఉండదు, ఉద్యోగస్తులు చేసే పనులు మాత్రం సంతృప్తి ఉండదు, ఎంత పని చేసినా కూడా మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది, పై అధికారంతో మాటలు పడాల్సి వస్తుంది. అలాగే మాత్రం కొన్ని పనులు వాయిదా పడుతూ ఉంటాయి. అన్ని పనులు దగ్గరకు వచ్చినట్టు అయితే లాస్ట్ టైంలో వాయిదా పడుతుంటాయి. శని నా కర్మ నా దరిద్రం అనుకుంటారు. శని కర్మ దరిద్రం కాదు, నరఘోష అధికంగా ఉంటుంది. రాహుదోషం అంటే నరఘోష అండి. మరి జాతక బలానికి అమ్మవారికి పూజ చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలైనా పురుషులైనా అమ్మవారికి బెజవాడ కనకదుర్గమ్మ వారికి పూజ చేయటం మంచిది. అందులో అష్టమి తిథి చేయొచ్చు, అమావాస్య పూజ తిథి కూడా చేయొచ్చు, శుక్రవారం మంగళవారం చేయొచ్చు, గురువారం చేయొచ్చు. అమావాస్య అంటే చాలామంది మంచిది కాదనుకుంటారు, కానీ అమావాస్య చాలా వరకు అమ్మవారి పూజకు అద్భుతమైన ఫలితం అండి. శుక్రవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ రాహుకాలం ఘడియలో అమ్మవారికి పూజ చేస్తే మాత్రం అత్యధికమైన ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. చేసే పనులు మాత్రం మంచిగా ఉంటుంది. ముఖ్యంగా నమ్మిన పని జయముంటుంది. దొంగల పోయిన, దొరల పోయిన, తక్కువల పోయిన, ఎక్కువల పోయిన, రాజకీయ రంగంలో పోయిన, రణరంగంలో పోయినా, ఎక్కడ పోయినా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి కుజమహర్దశ జాతకం కాబట్టి మాత్రం పోరాడే గుణం ఉంటుంది ఈ రాశి వారికి, కానీ మాత్రం భయపడే గుణం ఉండదు ఈ రాశి వారికి. మేషరాశి వారికి మూడోసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 6 గవ్వలు పడ్డాయి. 2 సార్లు గవ్వలేస్తే 2 4. మూడోసారి గవ్వలేస్తే మాత్రం మీరు జాతకంలో చెప్పాలంటే 6 గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ జాతకం. ముఖ్యంగా మాత్రం కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ శుక్రస్థానం వీరికి మంచిగా ఉంటే మాత్రం చాలా వరకు స్త్రీలకు మంచిగా ఉంటుంది, పురుషులకు మంచిగా ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్య సౌఖ్యం ఉంటుంది, ధన సౌఖ్యం ఉంటుంది. చేసే పనులు ఏ చేసినా సులువుగా అయితే. అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే కళారంగం కావచ్చు, క్రీడారంగం కావచ్చు, అలాగే రాజకీయ రంగం కావచ్చు, ఏ రంగంలో ఉన్న వారికైనా మాత్రం శుక్రుడు మంచి స్థానం ఉంటూ మాత్రం మంచి ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేయాలండి. శుక్రుడికి అధిపతి మాత్రం శ్రీకృష్ణుడు, రెండవది అమ్మవారు. కాబట్టి మాత్రం అమ్మవారికి పూజ చేయడం చాలా వరకు మంచిది. గోమాతను పూజ చేయటం, లేదా కులదేవతని ఆరాధన చేయటం, లేదా మాత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం వారు మొక్కుకున్న దేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద.
ముఖ్యంగా చూడాలంటే ఫస్ట్ చంద్రమహారదశ గవ్వలు పడ్డాయండి, తర్వాత రాహు మహారదశ గవ్వలు పడ్డాయండి, ఆ తర్వాత శుక్ర మహారదశ గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం 65% చాలా వరకు శుభయోగం ఉన్నది, 35% కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కలిసి వస్తుంది. కళాకారులకు మాత్రం మంచి ఫలితం ఉంటుంది, క్రీడాకారులకు కూడా మంచి ఫలితం ఉంటుంది. అలాగే సంతాన దోషం ఉన్నవారికి కూడా మాత్రం సంతానం కలిసి వస్తుంది. స్త్రీ సంతానం నుంచి లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ఆడపిల్లల నుంచి లక్ష్మీకళ ఉంటుంది. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ముఖ్యంగా మాత్రం మొత్తం పడ్డాయి 12 గవ్వలు పడ్డాయండి. 12 గవ్వలు అంటే మాత్రం మీరు జాతక బలానికి మాత్రం గురు మహారదశ అండి. 1 2 3 అవుతుంది. గురు మహారదశ గురుగ్రహం అనుకూలంగా ఉన్నందువలన చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు జరిగే అవకాశాలు ఉంటాయి. అది ఉద్యోగమే కావచ్చు, ఇల్లు పని కావచ్చు, విద్య విషయం కావచ్చు, పర్సనల్ లైఫ్ది కావచ్చు, లేదా వ్యాపార విషయంది కావచ్చు, లేదా ఆర్థిక లావాదేవీలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, చిక్కులు చికాకులు కావచ్చు, సంతానపరమైనది కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం కావచ్చు, నమ్మిన వారు ద్రోహం చేయడం కావచ్చు, మోసపోవడం కావచ్చు, ఇలాంటి సమస్యలు తీరిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే శివుడికి ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. వీరి జాతకంలో స్త్రీలైతే మాత్రం ఖచ్చితంగా మాత్రం ముఖ్యంగా మంచి ముత్యాలు ధరించడం మంచిది. వివాహమైన స్త్రీలు కూడా ధరించవచ్చు, వివాహం కాని స్త్రీలు కూడా ధరించవచ్చు. వివాహం కాని వారు ఉంగరంలో ధరించాలండి. వివాహమైన వారు ఉంగరంలో ధరించవచ్చు, లేదా మాత్రం మంగళసూత్రంలో మాత్రం కూడా ధరించవచ్చు. మంచి ముత్యం చాలా వరకు మంచిది. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఏ పని చేసినా మాత్రం కాన్సన్ట్రేషన్ ఒక్కడనే ఉంటుంది. ఎంతమంది ఇబ్బంది పెట్టినా కూడా మాత్రం మరి కాన్సన్ట్రేషన్ తప్పకుండా మాత్రం ఏకాగ్రతగా ఉంటారు వాళ్ళు. ఎంతోమంది వేదాలు పెట్టినా, చికాకులు పెట్టినా, మనశ్శాంతి లేకుండా చేసినా కూడా మాత్రం ఎవరేం చేయాలనుకున్నా ఏం కాదు వారి జాతక బలానికి. అలాగే సంతాన సౌఖ్యం, సంసార సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, ఆరోగ్య సౌఖ్యం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం కానీ మాత్రం మీరు బియ్యం దానం చేయటం, వస్త్రదానం చేయటం చాలా వరకు మంచిది. సోమవారం నియమం పాటించడం, శుక్రవారం నియమం పాటించడం చాలా వరకు మంచిది ఈ రాశి వారికి. అలాగే వీరి జాతకానికి అన్ని దిక్కులు మంచిదే. ముఖ్యంగా మాత్రం దక్షిణ భాగం, అలాగే ఉత్తర భాగం, ఉత్తర మూల, దక్షిణ మూల ఈ రెండు సైడు చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. లేదా కొన్ని నెలల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మార్గశిర మాస ఘడియల మాత్రం చాలా శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్థానం మారాలనుకున్నా, స్థలం మారాలనుకున్నా కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.